నమస్తే. ములుగులో ఉన్నటువంటి మేడారం సమ్మక్క సారలమ్మకి వెళ్ళాలంటే కట్టమైసమ్మ తల్లి దగ్గర ఎలా ఆగాలో అలానే నరసంపేట రూట్ వెళ్తుంటే ఖచ్చితంగా kotagandi maisamma తల్లి ఆలయంలో కూడా భక్తులందరూ కూడా ఇక్కడ ఆగి ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతే వెళ్తారనమాట. ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు కానీ వచ్చే వాళ్ళు కానీ ఎవరు ఈ ఆలయాన్ని దాటి వెళ్ళరు. అసలు ఈ అమ్మవారి యొక్క మహిమ కానివ్వండి, ఇక్కడ జరిగే ప్రత్యేక పూజల గురించి, అమ్మవారి మహిమ గురించి ఇక్కడ ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఈ ఆలయ ప్రధాన అర్చకులు గుండారపు అయ్యప్ప శర్మ గారు మనతో ఉన్నారు. ఈ ఆలయం గురించి కానివ్వండి, ఇక్కడ నుంచి ఈ తోవలో ఎవరు వెళ్ళినా సరే ఖచ్చితంగా ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకొని తమ మొక్కులు చెల్లించిన తర్వాతే తమ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. ఈ ఆలయం యొక్క విశిష్టత కానివ్వండి, ఇక్కడ అమ్మవారికి కూడా బోనాలు కానివ్వండి, అదంతా కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అమ్మవారికి జరిగే ప్రత్యేక పూజలు, అలాగే అమ్మవారు స్వయంభూగా వెలిసారా, ఇక్కడ వీళ్ళే ప్రతిష్ఠించారా, ఇలాంటి మరిన్ని విశేషాలు ఈ అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
చెప్పండి, ఇక్కడ ఈ అమ్మవారి ఆలయం అయితే చాలా ప్రసిద్ధిగాంచింది.
అవునమ్మా,
సమ్మక్క మేడారం జాతరకి వెళ్ళే వాళ్ళు ఎలా అక్కడైతే కట్టమ్మ ఆగుతారో ఇటు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఆగుతారు.
గట్టమ్మ కాడ. అవును, అవునమ్మా,
ఆ విశిష్టత ఏంటి? అమ్మవారు స్వయంభూగా వెలిసారా ఇక్కడ?
అవునమ్మా. అమ్మవారు కాకతీయుల కాలం నాటి అమ్మవారు. అమ్మవారు వచ్చేసి ముంగటున్న ఆమె రేణుకా ఎల్లమ్మ తల్లి, మరి ఎనుకున్న ఆమె పేరు kotagandi maisamma తల్లి. అమ్మవారు స్వయంభూ కాకతీయులు కాలం నాటి అమ్మవారు అన్నట్టు. ఇక్కడ ప్రత్యేకంగా కొమ్మల జాతరప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడ దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని అమ్మవారి యొక్క ఆనతి తీసుకొని ముందడికి జరగడం జరుగుతుంది.
అంటే ఇక్కడ చూసుకుంటే బోనాలు కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు.
అవునమ్మా,
అలానే ఇక్కడ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గారు ఉన్నారు, ఇక్కడ అమ్మవారు ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు.
అవునమ్మా.
విశిష్టత ఏంటండి?
ఇక్కడ ఏందనంటే ఫస్ట్ నుంచి ఇదంతా kotagandi maisamma, ఇదంతా కోట ఉండేది అన్నట్టు. కాకతీయులు రాజులు ఉన్నప్పుడు ఈ ఏడు కోటలు అన్నట్టు. ఇది ఒకటి మట్టి కోట. ఈ మట్టి కోటకు అమ్మవారు రుద్రమాదేవి ఉన్నప్పుడు ఇది అమ్మవారు కాపలా ఉండేది అన్నట్టు. అప్పటి నుంచి వెనకటి నుంచి కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ ఆషాఢ మాసంలోనే ప్రత్యేకంగా బోనాలు జరుగుతాయి అన్నట్టు. వరంగల్లో ఎక్కడ జరగదు, ఇక్కడనే ఆషాఢంలో హైదరాబాద్లో జరుగుతుంది, మళ్ళీ ఇక్కడనే జరుగుతుంది. అమ్మవారి యొక్క బోనాలు ఆషాఢ మాసంలో చేస్తారు. ఇక్కడ మన కాడ శ్రావణ మాసంలో పోచమ్మ తల్లి బోనాలు పెడతారు, కానీ మన కాడ శ్రావణ ఆషాఢ మాసంలో మైసమ్మ బోనాలను పెట్టడం జరుగుతుంది.
ఎక్కడైతే అక్కడ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఆషాఢంలో ఎలా జరుగుతాయి, ఇక్కడ ఓన్లీ తెలంగాణలో మళ్ళీ ఇక్కడ ఒక దగ్గరే ఇక్కడ ఆషాఢంలో జరుగుతాయి, అంతేనండి?
అవును అవును అవునమ్మా, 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 అవును తల్లి,
అంటే ఇక్కడ మనం చూసుకుంటే అమ్మవారి కోరిన కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి.
అవును.
మళ్ళీ వచ్చి అమ్మవారికి ఆటను కూడా బలిస్తుంటారు, కళ్ళు పోస్తుంటారు. ఈ ప్రత్యేకత ఏంటండి?
మందు వస్తుంది ఇక్కడ అమ్మవారు వెనకటి నుంచి వచ్చింది అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవారికి వచ్చేసి సురాపానకం అంటారు దాన్ని, దాన్ని కళ్ళు అని ఇప్పుడు మనం అంటున్నాం. సురాపానకంతో అమ్మవారికి శాంతి చేసి బెల్లం శాఖలు పోసి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసి మందుతోని అభిషేకం చేయడము ఇలాంటివి జరుగుతుంది. రామ్ గోపాల్ వర్మ కూడా వచ్చి ఇక్కడ అమ్మవారికి మందు తాగడం జరిగింది అన్నట్టు అప్పుడు కొండ మూవీ కోసం. అలాంటిది వెనకటి నుంచి వస్తుంది అన్నట్టు. ఇది కాకతీయుల కాలం నాటి వచ్చినా కానీ అప్పటి నుంచి అమ్మవారికి బలులు, ఇవన్నీ బ జంతు బలులు జరగడం జరుగుతుంది అన్నట్టు.
అంటే ఇక్కడ బోనాల సమయంలో కాకుండా మిగతా సమయాల్లో అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు ఎప్పుడు నిర్వహిస్తారు? అలానే ఇక్కడ అమ్మవారికి కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి అంటే ఎలాంటి వారికి ఎక్కువగా కలుగుతాయి? సంతానం లేని వాళ్ళకి ఎలా?
అవును, సంతానం కాని వారికి, ఎలాంటి వారికి సంతానం కాని వారికి, విదేశాలు పోయేటోళ్లకు, అమ్మవారికి వీసా పడని వాళ్ళకు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి చుట్టూ ఒక పదకొండు ప్రదక్షిణ చేసి అమ్మవారి యొక్క కంకణం కట్టుకొని కన్ఫామ్గా అమ్మ తల్లి మళ్ళీ వస్తామని చెప్తే కన్ఫామ్గా ఆ పని అయిపోతుంది. మళ్ళీ వచ్చి ఆ కంకణం ఇక్కడనే విడుపు చేస్తారు. ఇలాంటివి జరుగుతాయి. సంతానం కాని వాళ్ళకు, కళ్యాణం కాని వారికి, మెయిన్గా విదేశాల్లో ఉండేవారికి నౌ శాలరీలు పడకపోయినా కూడా అలాంటి ఎలాంటి మొక్కులు అయినా కూడా ఇక్కడ అమ్మవారి గుమ్మడికాయతోని పూజ చేసి గుమ్మడికాయ బలి ఇచ్చేసి వెళ్తారు. ఇలాంటివి జరుగుతాయి.
ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చేటప్పుడు ఎట్లా అంటే అంటే ఏమైనా పూజలు చేయాలన్నప్పుడు ఉపవాసం ఉండాలా, ఎలా ఉంటుంది? బోనాలు ఎత్తుకునే సమయంలో కానీ ఎలా ఉంటుందండి ఇక్కడ?
ప్రతి ఆదివారము శుక్రవారం అమ్మవారి అభిషేకాలు ఉంటాయి. కుంకుమార్చనలు శుక్రవారం జరుగుతాయి. అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పుడు ఏం తినకుండా వచ్చి అమ్మవారి చుట్టూ ఒక ఏడు ప్రదక్షిణ చేసి అమ్మవారికి దీపం వెలిగించేసి కొబ్బరికాయ కొట్టినాక అర్చన చేసుకొని అమ్మవారి మొక్కులు తీర్చుకుంటే సరిపోతుంది.
అంటే ఇక్కడ అమ్మవారి అలంకరణ చూసుకుంటే కూడా నిమ్మకాయలు కానివ్వండి, ఆ రూపం అదంతా కూడా అంటే చూడ్డానికి కూడా ఒక అంటే ఒంట్లో ఏదైనా తప్పు చేయాలంటే కూడా భయం కలిగేలాగా ఆ రూపం ఉంటుంది.
అవునమ్మా, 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 అవునమ్మా.
అంత గంభీరం కూడా కనిపిస్తుంది అమ్మవారి రూపంలో. ఆ రూపం యొక్క ప్రత్యేకత ఏంటండి?
అమ్మవారి రూపం వచ్చేసి ఆమె వెనకట కాకతీయులు చేసిన అమ్మవారి అన్నట్టు విగ్రహము. పెద్దమ్మవారు వచ్చేసి కొండా మురళీ సార్, అది ఇప్పుడు తెలుసు కదా, మినిస్టర్ కొండా సురేఖ మేడం వాళ్ళు చేయించిన విగ్రహం అది. తమిళనాడు నుంచి ప్రత్యేకంగా చేయించారు అన్నట్టు. నలభై ఒక్క రోజు ఒక దీక్ష బట్టి అది సార్ దగ్గరుండి మరీ చేపించాడు. అందుకని ఆ ఒక రూపానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడనే అలాగనే ఎక్కడ చేయరు మందుతోని అభిషేకం. మన ఒక తెలంగాణ లోపల ఎలాంటి ప్రదేశంలో చేయరు, మన ఇక్కడనే కోటగండిలోనే మందుతోని అభిషేకము, పాలు, పెరుగు, తేనె, చక్కెర, పంచామృతాలతోని మరియు అమ్మవారికి మందుతోని ఆరతిస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రాత్రి అమ్మవారు గుడి క్లోజ్ అయ్యే ముందు హారతి మందుతోని హారతి ఇచ్చి బంద్ చేస్తారు ఇక్కడ ప్రతిరోజు.
ప్రతిరోజు.
ప్రతిరోజు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో అమ్మవారికి ప్రత్యేకంగా అన్ని లైట్లు ఆఫ్ చేసేసి అమ్మవారికి ఒక అవుపడేటట్టు తలుపేసి లోపలనే మందుతోనే హారతి ఇచ్చేసి అమ్మవారి శాంతి చేసి ఇంటికి వెళ్ళిపోతాం మేము.
అంటే అమ్మవారి ఆ రూపం అంటే వెనకాల మనం చూసే అమ్మవారి రూపం ఎన్ని అడుగులు ఉంటుందండి విగ్రహం?
అమ్మవారు వచ్చేసి తొమ్మిది అడుగులు ఉంటుంది. తొమ్మిది అడుగులు అమ్మవారు అన్నట్టు. వెడల్పు వచ్చేసి తొమ్మిది. ఎటు చూసినా అమ్మవారికి ఒక నవదుర్గలు ఎలా అయితే చేస్తారో అమ్మవారు కూడా తొమ్మిది ఒక నెంబర్తోని చేశారు అన్నట్టు.
అంటే ఇక్కడ అమ్మవారికి చూసుకుంటే ఒకవేళ ఎవరైనా సార పెట్టాలన్నా ఒడిబియ్యం ఇట్లాంటివి చేసేటప్పుడు ఎట్లా పెట్టవచ్చు? చీర, గాజులు ఇలా.
కిలంబావు బియ్యము, పోకలు, ఖర్జూరాలు, తమలపాకులు, ఎండు కుడుకలు ఐదు, ఏవి సంఖ్య అయినా ఐదు ఉండాలి. జాకెట్ ముక్కలు రెండు ఉండాలి. చీర అనేది రెండు ఉండాలి. ముంగట ఎల్లమ్మ తల్లికి ఒకటి, మైసమ్మ తల్లికి ఒకటి, అలా ఇద్దరు అమ్మవార్లకు గాజులు. ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏంటంటే గాజులు ఇస్తారు అన్నట్టు. అమ్మవారి యొక్క అమ్మవారికి మీరు తెచ్చాయి అమ్మవారికి పెడతారు, అమ్మవారి యొక్కటి మీ ఒళ్ళో వేస్తారు. ఇక్కడ సంతానం కాకపోయినా ఐదు పండ్లు పెట్టి అమ్మవారికి అభిషేకం చేసి ఆ పండ్లు అనేది ఆ ఒక సంతానం కాని వారికి ఒళ్ళో వేస్తే కన్ఫామ్గా సంతానం అనేది జరుగుతుంది.
అంటే అమ్మవార్లు కానివ్వండి, ఎక్కడన్నా గుళ్ళకి వెళ్తుంటే మనం అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోతాం, తిరిగి మళ్ళీ మనకు దక్కాలంటే కూడా అసలు అదృష్టం ఉండాలంటారు, కానీ ఇక్కడ మీరే స్వయంగా ఇస్తున్నారు.
ఉండాలి. అవును అవును అవునమ్మా. అదే ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి సంబంధించిన గాజులు, పూలు అవన్నీ అమ్మవారు ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అమ్మవారికి ఇచ్చినవి మళ్ళీ అవి కాకుండా వేరే భక్తులు ఇచ్చినవి మళ్ళీ వాళ్ళకు ఇచ్చేస్తాం ఇక్కడ భక్తులకు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎలాంటి అర్చన ఒక రూపాయి రుసుము అలాంటిది ఉండదండి.
ఈ ఆలయం
అన్నీ ఫ్రీగానే అర్చనలు, అమ్మవారికి అభిషేకాలు ఫ్రీగా చేస్తాము. ఎలాంటి రుసుము లేకుండానే ప్రత్యేకంగా చేస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బండి పూజలు అనేది ప్రత్యేకంగా జరుగుతుంది. ఇక్కడ బండి పూజ జరిగితే ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి అరిష్టాలు జరగకుండా అమ్మవారి యొక్క తాళంచేలు ఎవరి అయితే బండి యొక్క తాళంచేలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ తాళంచేలు ఎవరి అని అంటే అమ్మవారి అని ఒక చెప్పడం జరిగితే అమ్మవారు ఆమెది బండి అనుకొని ఎప్పటికీ చేయడం జరుగుతుంది. అలాంటిది
అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఆలయం ఏ ఏ సమయంలో తెరిచి ఉంటుంది అంటే అమ్మవారి దర్శనానికి తెలియనటువంటి వాళ్ళ కోసం?
చెప్పు. అవును అవును ఏడు ప్రస్తుతం అమ్మవారి అలంకరణ మూడు గంటలు పడుతుందండి. పొద్దున ఆరు గంటలకు గుడి తెరిస్తే అమ్మవారి అలంకరణ ఎనిమిది గంటల వరకు జరుగుతుంది. ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గుడి తెరిచే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు మళ్ళీ తెరిచే ఉంటుంది. మధ్యలో లంచ్ లంచ్ టైం ఉంటుంది అమ్మవారికి. అవునండి.
రావాలనుకునే భక్తులకి చివరిగా మీరేం చెప్తారు?
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, ఇది ఒకటే చెప్తా. శ్రీమాత్రే నమః. అమ్మవారి ఒకటి వచ్చి చూడండి, చూసినాక మీకు నచ్చితేనే మొక్కండి, అంతే. జై శ్రీరామ్.
చూస్తున్నారు కదా ఈ ఈ ఆలయం గురించి కానివ్వండి, అమ్మవారి ప్రత్యేకతల గురించి. అమ్మవార్లు మనకి ఎలాగైతే తొమ్మిది రూపాయలు ఉంటాయో అలానే అమ్మవారి రూపం కూడా తమిళనాడు నుంచి తీసుకొచ్చి ఇక్కడ తొమ్మిది అడుగుల విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అలానే ఇక్కడ వచ్చి చూసుకుంటే తెలంగాణలో ఎక్కడా లేనట్టుగా మందుతో ఏదైతే మద్యం ఉంటుందో అమ్మవారికి డైలీ కూడా ఇక్కడ లైట్లన్నీ బంద్ చేసి ఖచ్చితంగా గుడి మూసే ముందు అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.